అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో congress విఫలమైందని మండిపడ్డారు హరీష్ రావు. మరోసారి congress వాళ్ళ మాయమాటలు నమ్మి మోసపోవద్దని ప్రజలకు సూచించారు. kcr పాలనలో ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండేది, ఇప్పుడు ఉంటుందా అని ప్రశ్నించారు. kcr సీఎంగా ఉన్నప్పుడు వస్తున్న కళ్యాణలక్ష్మి ఇప్పుడు రావడం లేదన్నారు. congress ప్రభుత్వం వచ్చాక ఆసుపత్రిలో kcr కిట్ బంద్ చేశారని ఆరోపించారు.
తాతకు నాలుగు నెలలు ఇంటూ రెండు వేలు అంటే ఎనిమిది వేల రూపాయలు బాకీ పడ్డారు. ఎవడన్నా congress వాడు ఊళ్ళోకి వచ్చి మా బీడీల అక్క చెల్లెలను అవ్వ తాతను నా ఓటేయమని అడిగితే బిడ్డ ఎనిమిది వేలు ఆడ పెట్టరా, పెట్టాకనే నీ ఓటు అని అడగాలి. అవునా కదా? ఇక కుల్లా కుల్లా అవ్వ నాలుగు వేలు వచ్చిన వాళ్ళంతా congress కోటైంది, రానోళ్ళంతా రెండు వేలు ఇచ్చిన కారుకు kcr కేసుకుందాం, అంతేనే కదా? ఇక రైతులది రైతులది రాగానే రెండు లక్షలు మాఫ్ అన్నాడు. నేను ఎక్కంగానే కుర్చీలో కూర్చోగానే సంతకం అన్నాడు. వచ్చిందా ఎవరికన్నా? జర చూపిరా తమ్మి. రెండు లక్షలు మాఫైన వాళ్ళు congress అయింది, కానోళ్ళంతా కారుకైంది. అది ఎట్లా కాదో నేను చూస్తా. రేపు అసెంబ్లీలో congress వాళ్ళను బల్ల గుద్ది బిడ్డ నీకు రామాయంపేటలో సురుకు పెట్టిండ్రు నాయనా, ఇప్పటికన్నా మాఫీ చేస్తావా చెయ్యవా అని మీకోసం కొట్లాడతా నేను. కొట్లాడాలన్నా వద్దా? మీరు కొట్లాడాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. రేపు నేను ఈ congress పార్టీ మెడలు వంచి నీకు రామాయంపేటలో ఎంపీ ఎలక్షన్లల్లా సురుకు పెట్టిండ్రు, ఇప్పటికన్నా రుణమాఫీ చేస్తావా చెయ్యవా నీ సంగతి ఏందని పట్టుకుంటా గట్టిగా.